Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై తొమ్మిదవ వాక్యం. వారు ఆ గుడ్డివారిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, దేవుడు నిన్ను పిలుచుచున్నాడు, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, యేసు నిన్ను పిలుచుచున్నాడు, యేసయ్య నిన్ను పిలుచుచున్నాడు. గుడ్డివాడొకడు త్రోవ పక్కన కూర్చొని తన గుడ్డితనమును బట్టి భిక్షాటన చేస్తున్న సందర్భం, యేసు ప్రభు ఆ మార్గం గుండా వెళ్తున్నప్పుడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, యేసు నజరేయుడైన యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించని ఆ గుడ్డివాడు కేకలేసినప్పుడు అక్కడ రాయబడిన ఒక చక్కని మాట, దేవుడు నిలిచి వాడిని పిలిచాడు, ఆ గుడ్డివారిని నా యొద్దకు తీసుకురండి అని. అక్కడ వారు వెళ్ళి గుడ్డివారిని పిలుస్తున్నారు, బాబు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆ మాట ఎంత చక్కగా ఉందో, యేసు నిన్ను పిలుస్తున్నాడు. ఈరోజున వాక్యం వింటున్న నీవు నేను మనలందరినీ యేసయ్య పిలుస్తున్నాడు. బైబిల్లో జకర్యా గ్రంథం పదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యములో, నేను వారిని ఈలవేసి పిలిచి సమకూర్చెదను. ఎంత చక్కటి వాగ్దానం. దేవుడు మనలందరినీ ఈలవేసి పిలుస్తున్నాడు, సమకూరుస్తున్నాడు. ఆయన పిలిచినప్పుడు పలకాలి, ఆయన రమ్మన్నప్పుడు ఆయన యొద్దకు రావాలి. ఆయన పిలిచింది ఎన్నో ఆశీర్వాదాలు మనకు కలగజేయడానికి. బైబిల్లో మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యంలో ఉంది, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేసేదనని యేసయ్య పిలుస్తున్నాడు. ఆయన పిలిచింది ఎందుకొరకంటే మన భారాలు తొలగించి మనకు విశ్రాంతినివ్వడానికి. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఇరవై రెండవ వాక్యములో, యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం రెండవ వాక్యములో, భూదిగ భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి. చూడు, దేవుడు పిలుస్తున్నాడు రెండు చేతులు చాపి, దినమంతయు ఆయన చేతులు చాపి, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడని చేతులు చాపి పిలుస్తున్నాడు. ఈరోజున వాక్యం వింటున్న నీవు నేను మనమందరం యేసయ్య పిలిచినప్పుడు లోబడి ఆయన పిలుపుని అందుకొని ఆయన ఎందుకు పిలిచాడో కలిగే ఆశీర్వాదాలు తప్పక అనుభవించుదుముగాక. బైబిల్లో జకర్యా గ్రంథం ఏడవ అధ్యాయం పదమూడవ వాక్యంలో యేసయ్య అంటారు, నేను పిలిచినప్పుడు వాళ్ళు పలకలేదు, ఆలకించలేదు, కనుక వారు ఒక ఒక రోజు వస్తుంది నన్ను పిలిచే సమయం. వారు పిలిచినప్పుడు, వాళ్ళు అపాయాల్లో ఉన్నప్పుడు, వాళ్ళు పిలిచినప్పుడు నేను పలకను అంటున్నాడు. చూడండి, ఇలాంటి స్థితిని నీవు నేను తెచ్చుకోకూడదు. దేవుడు పిలిచినప్పుడు ఆయన యొద్దకు రావాలి, ఆయన యొద్దకు వెళ్ళి విశ్రాంతి పొందాలి, ఆయన వైపు చూచి రక్షణ పొందాలి. బైబిల్లో మనం గమనిస్తే దేవుడు మనుషులను ఎందుకు పిలుస్తున్నాడు? పిలిచి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు ఏంటి? రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో రాయబడిన మాట, దేవుడు తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకు సమస్తము సమకూడి జరిగిస్తున్నాడు. ఎందుకు పిలిచాడంటే మేలు చేయడానికి, సమస్తం సమకూడి జరిగించడానికి. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఆయన పిలిచి మేలు చేయబోతున్నాడు, సమస్తమును సమకూడి జరిగించబోతున్నాడు. దినవృత్తాంతముల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యంలో దావీదుకి మేలు చేసిన దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మళ్ళీ పిలిచి మనకు మేలు చేస్తాడు. ఆదికాండం ముప్పై రెండు పన్నెండులో ఉంది, యాకోబుకి దేవుడు మేలు చేసెను, యాకోబుకి శ్రమ దినమున కనబడి అతనికి మేలు చేసి అతనికి ఉత్తరం ఇచ్చాడు. యోబు గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఆరో వాక్యములో ఉంది, యోబు అంటాడు, నాకు ఎప్పుడు కీడే సంభవిస్తుంది, మేలు జరగడం లేదు. మేలుకు వ్యతిరేక పదం ఏంటంటే కీడు. మన దేవుడు మనల్ని పిలిచి మనకు మేలు చేస్తాడు, కీడు జరగనివ్వడు, కీడు తొలగిస్తాడు. ఒకవేళ కీడు జరుగుతున్నా వాటన్నిటిలో నుంచి విడిపిస్తాడు. అందుకే చెప్తున్నాడు, నేను పిలుస్తున్నా, నిన్ను పిలిచి నీకు మేలు చేయబోతున్నా. పిలిచిన దేవుడు సమకూడి జరిగించబోతున్నాడు. రెండో మాట మనం గమనిస్తే దెస్సలోనికి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వాక్యంలో, పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను. మళ్ళీ దేవుడు ఎందుకు పిలుస్తున్నాడు? పిలిచి ఏం చేస్తాడు? పరిశుద్ధంగా మారుస్తున్నాడు, పరిశుద్ధంగా బ్రతకమని చెప్తున్నాడు. పేతురు మొదటి పత్రిక ఒకటి పదహారులో, నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధంగా బ్రతకండి, బ్రతకాలి. దేవుడు మనల్ని పిలిచింది ఎందుకొరకంటే ఇంకా అదే పాపం, అదే రోతలో, అదే చీకట్లో, అదే అబద్ధములలో, అదే వంకరతనములో బ్రతకాలని కాదు. యేసయ్య దగ్గరికి వచ్చిన ప్రజలు యేసయ్య ఎలా పరిశుద్ధంగా ఉన్నారో అలా పరిశుద్ధంగా బ్రతకమని దెస్సలోనికి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వాక్యములో ఉంది, మీరు పరిశుద్ధులగుటకే కానీ, మీరు పరిశుద్ధులగుటకే దేవుడు పిలిచాడు కానీ జారత్వంతో బ్రతకడానికి కాదు. జారత్వానికి దూరంగా ఉండాలి, పరిశుద్ధంగా బ్రతకడానికే యేసయ్య పిలిచాడు. యోహాను మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వాక్యంలో ఉంది, యేసు రక్తం ప్రతి పాపములో నుంచి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుందని. యేసయ్య మనల్ని పిలిచింది పవిత్రంగా బ్రతకడానికి. లోకములో పాపములో అపవిత్రంగా బ్రతికినట్లు మళ్ళీ యేసయ్య దగ్గరకు వచ్చి, సంఘములోనికి వచ్చి, క్రైస్తవ్యంలోనికి వచ్చి చెడుగా చెడు పనులు చేస్తూ బ్రతకూడదు, పరిశుద్ధులమవుతుముగాక. మరొక మూడో మాట గమనిస్తే పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో, ఆశీర్వాదమునకు వారసులగుటకు దేవుడు మనల్ని పిలిచెను. మన దేవుడు నిన్ను నన్ను మనలందరినీ ఎందుకు పిలుస్తున్నాడంటే ఆశీర్వాదానికి వారసులు అవ్వాలని. మన దేవుడు ఎంత మంచి దేవుడు అండి.
ఆశీర్వదించడానికి పిలుస్తున్నాడు. మనల్ని ఐశ్వర్యవంతులుగా చేసేవాడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చునని సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యంలో ఉంది. మన దేవుడు శ్రీమంతుడు, ఐశ్వర్యవంతుడు. మనం దరిద్రంగా బ్రతకూడదని మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయడానికే ఈ లోకానికి వచ్చాడు. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో ఉంది. దేవుడు ఒకనికి ధనధాన్యం సమృద్ధినిచ్చి తన కష్టార్జితమందు సుఖము అనుభవించడానికి వీలు కలగజేసిన ఎడల అది దేవుడిచ్చిన ఆశీర్వాదం అని లేఖనంలో రాయబడి ఉంది. ఈ రోజున వాక్యం వింటున్న నీలో ఆశీర్వాదం లేక నష్టం అనుభవిస్తున్నావా? దేవుడు పిలుస్తున్నాడు, రా, నా యొద్దకు రా, నా సన్నిధికి రా, నా వైపు చూసి రక్షణ పొందు, తప్పక నిన్ను ఆశీర్వదిస్తా. ఆశీర్వాదానికి వారసులవడానికి దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఆయన పిలుపుని అందుకొని యేసయ్య దగ్గరకు వచ్చి రక్షించబడి పరిశుద్ధపరచబడి ఆయన చేతులకు అప్పగించుకొనగలిగితే ఆయన ద్వారా మనమందరం మేలుతో నింపబడి సమస్తము సమకూడి జరిగించబడి యేసయ్య ద్వారా మనం అందరం పరిశుద్ధులమై ఆశీర్వాదానికి వారసులుగా మార్చబడి పరలోక రాజ్యానికి సిద్ధపరచబడుదుముగాక.